Welcome to BT News.
Hanumakonda జిల్లా పరకాల నడికూడ మండలాల్లో సిఆర్పిఎఫ్ బలగాలతో స్థానిక సిఐ రవిరాజు ఆధ్వర్యంలో పోలీసు కవాతు నిర్వహించారు. వరంగల్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ప్రజలను భరోసా కల్పించేందుకు పోలీసు కవాతు నిర్వహిస్తున్నట్లు సిఐ పేర్కొన్నారు. ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకునేందుకు ప్రజల్లో భరోసా కల్పిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు పరకాల పోలీస్ స్టేషన్ పరిధిలో పరకాల పట్టణం మరియు పరకాల రూరల్, నడికుడ మండలాల్లో గౌరవ సిపి అంబరీష్ కిషోర్ ఝా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు జనరల్ ఎలక్షన్ 2024 వరంగల్ పార్లమెంటరీ స్థానంలో జరిగే ఎలక్షన్ కోడ్ వస్తున్నందున ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలని మరియు అదే భద్రతతో ఓటు హక్కుకు సంబంధించినటువంటి పోలీసు వారు ఉన్నారన్న ఉద్దేశంతో మరియు రక్షణ చర్యలో భాగంగా ఈరోజు భీమారం సిఆర్పిఎఫ్ క్యాంపు మరియు పరకాల లోకల్ పోలీస్ ఆధ్వర్యంలో పరకాల పట్టణంలో మరియు నడికుడ మండలాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు హక్కును పాల్గొని దాంట్లో ఈ జనరల్ ఎలక్షన్ 2024 పెద్ద పండుగ అయినటువంటి ఎలక్షన్ పండుగలో పాల్గొనాలని కోరుకుంటూ పరకాల పోలీసు వారి.